నాకు కొన్ని కొన్నిసార్లు మెయిల్స్ వస్తూ ఉంటాయి, కళ్ళమట నీళ్ళు వస్తాయి. ఆ మధ్య ఒక సోదరు ఎవరో మెయిల్ చేసింది, పేర్లు అవన్నీ చెప్పడం ఎందుకు కానీ, నాకు వివాహం కుదిరిందండి, అన్నీ చాలా బాగున్నాయి, 6 నెలల పాటు చక్కగా మాట్లాడుకున్నాం ఇద్దరం ఫోన్లోను. ఆ తర్వాత ఈ మధ్య తెలిసింది అతను సాఫ్ట్వేరే నేను సాఫ్ట్వేరే, నాకన్నా 4500 జీతం తక్కువ వస్తుంటే అతనికి, నాకన్నా జీతం తక్కువ వచ్చిన వాడిని నేనేం పెళ్లి చేసుకుంటానండి, ఇప్పుడు క్యాన్సిల్ చేసేసుకుందాము అనిపిస్తుంది నాకు, అలా క్యాన్సిల్ చేసుకుంటే నాకేదైనా కీడు జరుగుతుందా అని అడిగింది. అంటే పక్కవాడు ఏదన్నా బాధపడతాడు, వాడు ఎలా గంగలో కలిసిపోయినా పర్వాలేదు, నాకేమన్నా కీడు జరుగుతుందా, జరగకపోతే ఎస్ క్యాన్సిల్ చేసేసుకుంటా. ఏమిటది నిశ్చితార్థం అంటే ఏమిటి? ఒకసారి నిశ్చయించేసుకున్నాక ఇంకా కమిట్మెంట్ అంతే. అందుకే నిశ్చితార్థం అవ్వగానే వివాహం చేసేస్తే చాలా మేలు. 6 నెలలు 12 నెలలు ఇలా ఫోన్లో మాట్లాడుకుంటే ఇలాంటి దిక్కుమాలినవే జరుగుతాయి. అసలు పూర్వకాలంలో ఉండేవి కాదు అవి. 6 నెలలు ఆ ఫోన్లోను ఏం మాట్లాడుకుంటారు? ఎయిర్టెల్ కంపెనీ వాడు బాగుపడతాడు అంతే. వీళ్ళ జీవితాలు ఇదిగో ఇలాగే ఉన్నాయి.